హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు బంధు పెట్టుబడి సాయం సంబంధించి ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియోస్ ఉన్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉండి దాన్ని నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో వస్తుందండి. తెలిసిన వారికి, బంధుమిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క రైతులు పెట్టుబడి సాయం ఎదురు చూడక తప్పడం లేదు. ఇప్పటి వరకు రెండు ఎకరాల లోపు రైతుల ఖాతాలో రైతు బంధు డబ్బులు పడ్డాయి. దీంతో మిగతా రైతులు తమ ఖాతాలో ఎప్పుడు డబ్బులు పడతాయని చూస్తున్నారు. ఇప్పటికే పంటలు సాగు చేయడంతో బయట అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టారు. రైతు బంధు డబ్బులు వస్తే చేసిన అప్పులు తీరుద్దామని ఆలోచనలు ఉన్నారు. అయితే విడతల వారీగా అందరికీ రైతు బంధు డబ్బులు విడుదల చేస్తామని, అందరికీ డబ్బులు వేస్తామని ప్రభుత్వం చెప్పడంతో తమ ఖాతాల్లో ఎప్పుడు డబ్బులు పడతాయని నిత్యం చెక్ చేసుకుంటున్నారు. ఇక తెలంగాణలో రైతు బంధు సంబంధించి చూసుకున్నట్లయితే దీంతో వారంతా డబ్బులు రైతు బంధు కోసం కళ్ళు కాయలుగాసేలా ఎదురు చూస్తున్నారు. రైతు భరోసా పేరుతో ఏడాదికి ఎకరానికి ఐదు పదిహేను వేల రూపాయల పెట్టుబడి సాయం అందజేస్తామని ఆ పార్టీ ప్రకటించింది. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగానే ఎకరాకు ఏడాదికి పదివేల రూపాయల చొప్పున పంపిణీ చేసింది. యాసంగి పెట్టుబడి సీజన్ కింద ఎకరానికి ఐదు వేల చొప్పున రైతు బంధు పంపిణీ పెట్టుబడి అయితే అందజేస్తున్న వైనం కనిపిస్తుంది అనమాట తెలంగాణలో. ఇప్పటికే తెలంగాణలో గత వానాకాలం సీజన్లో కూడా వేలాది మంది రైతులకు వరకు రైతు బంధు డబ్బులు జమ కాలేదు. వివిధ సాంకేతిక కారణాలు సాగుతూ ఆ సీజన్లో ముగిసే నాటికి కూడా డబ్బులు రాకపోవడంతో రైతులు నానా విధాల ఇబ్బందులు అయితే పడ్డారు. వ్యవసాయ శాఖ కార్యాలయం చుట్టూ తిరిగి వారికి సరైన సమాధానం రాలేదు. ప్రస్తుతం కూడా డబ్బులు జమ ప్రక్రియ నత్తనడకన సాగుతుండటంతో రైతులు ఆందోళన చెందుతున్నారన్నమాట. రైతులకు పంట పెట్టుబడి సాయం అయితే అందజేస్తుంది. ఇప్పటి వరకు చాలా మంది రైతులు అయితే డబ్బులు పడలేదు. ఇక డబ్బులు ఎప్పుడు పడతాయని చెక్ చేసుకుంటారు. ఈ రోజు మనకు సోమవారం కాబట్టి బ్యాంకులు అయితే ఓపెన్ అయితే ఉన్నాయి పని దినాలు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూగరిష్ట పరిమితి అయితే ఏం విధించలేదు కాబట్టి మిగతా రైతులందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక తెలంగాణలో వీరికి మరి డబ్బులు పడే అవకాశాలు కూడా లేకపోలేదు. ఎందుకంటే తెలంగాణలో గత ప్రభుత్వంలో రైతు బంధు రాని వారికి డబ్బులు జమ కాలేదు. దాంతోపాటు కొత్తగా ఎవరైతే భూమి కొనుక్కొని ఉంటారో వారికి రైతు బంధులో మరి పేరు ఎక్కదు కాబట్టి వారికి కూడా డబ్బులు అయితే జమ కాలేదు. ఏదైనా సాంకేతిక కారణాల వల్ల డబ్బులు పడకపోయినా కూడా అవి ఏఈఓని సంప్రదించినట్లయితే వారు మీ యొక్క ఎందుకు పడలేదో తెలుసుకొని వాటిని అప్డేట్ చేస్తున్న వైనం కనిపిస్తుంది. ఇక తెలంగాణలో ఇప్పటికే దాదాపు రైతు బంధు యాభై శాతం పూర్తిగా వస్తుంది. మిగతా రైతుల కోసం తెలంగాణలో మూడు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు అయితే ఇచ్చిందనమాట. వాటిని స్పీడప్ చేస్తూ ఉంది. ఈ మిగతా రైతులకు కూడా డబ్బులు అయితే ఈరోజు జమ అవుతున్నాయండి. ఇంకెవరికైనా పడకున్నా కానీ ఒకసారి ఫోన్లో మెసేజ్ కూడా వస్తున్నాయి, కొంతమందికి రావట్లేదు. అయినప్పటికీ చెక్ చేసుకోండి. ఇది రైతు బంధు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.